Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V. నేను మీ ఆయుష్మాన్. సో ఇవాళ మనము బజాజ్ ఆటో ఒక లిస్టెడ్ కంపెనీ అని మన అందరికీ తెలిసిందే. బజాజ్ ఆటో వాళ్ళు ఒక కొత్త బైక్ అనేది లాంచ్ చేస్తున్నారనమాట. దాని పేరు వచ్చేసి ఫ్రీడమ్ అనమాట. సో ఈ ఫ్రీడమ్ బైక్ వచ్చేసి సిఎన్జి వేరియంట్లో లాంచ్ చేస్తున్నారు. Not only in India, world wide, అంటే ప్రపంచవ్యాప్తంగానే ఒక సిఎన్జి బైక్ అనేది ఫస్ట్ టైం ఇలా లాంచ్ అవ్వడము. ఆ సిఎన్జితో పాటు వాళ్ళు పెట్రోల్ ఆప్షన్ కూడా ఇక్కడ మనకు ఇస్తున్నారు. సో ఈ బైక్ లాంచ్తో మన బజాజ్ షేర్ పై, బజాజ్ ఆటో షేర్ పై ఎటువంటి ప్రభావం ఉండవచ్చు, దాని గురించి కూడా మాట్లాడదాము. సో దీనికి ప్రైస్ వచ్చేసి ninety thousand to ninety five thousand మధ్యలో ఉంటుందని చాలా మంది ఎక్స్పర్ట్స్ కూడా తెలియజేస్తున్నారు. ఆల్మోస్ట్ అన్ని సోషల్ మీడియా హ్యాండిల్స్ పైన కూడా బజాజ్ వాళ్ళు ఈ బైక్ ఫొటోస్ కానీ బైక్ వీడియోస్ కానీ అన్నీ కూడా అక్కడ వాళ్ళు పబ్లిష్ చేయడం జరిగింది. సో దానివల్ల ఏంటంటే చాలా మంది కూడా చూస్తున్నారు, బైక్ వచ్చిన తర్వాత, లాంచ్ అయిన తర్వాత రోడ్స్ పైన ఎక్స్పీరియన్స్ ఎలా ఉండబోతుంది, అంతేకాకుండా షోరూంలో ఒకసారి పోయి చూసిన తర్వాత డిసిషన్స్ అనేది తీసుకోవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. ప్రస్తుతానికి బైక్ వచ్చేసి సిఎన్జి అండ్ ఫ్యూయల్ రెండులో రెండిట్లో మనకు అవైలబుల్గా ఉంది. ఎందుకంటే మనకు అందరికీ తెలిసినట్టు సిఎన్జి వచ్చేసి ప్రతి పెట్రోల్ బంక్లో మనకు అవైలబుల్గా ఉండదు. అండ్ ఉన్న చోట్లలో ఏంటంటే చాలా పెద్ద లైన్స్, క్యూస్ కట్టి మరి సిఎన్జి అనేది వాళ్ళందరూ కూడా అక్కడ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇది ఒక మేజర్ ప్రాబ్లం అవ్వచ్చు దీనికి. ఎందుకంటే మన దగ్గర సిఎన్జికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది అంత ఎక్కువ లేదనమాట. గంటల గంటల పాటు ఒక లైన్లో నిలబడి మరి చాలా మంది మనం చూస్తుంటాము, క్యాబ్ డ్రైవర్స్ కానివ్వండి, ఆటో వాళ్ళు కానివ్వండి, ఆ సిఎన్జి అనేది అక్కడ నుంచి వాళ్ళు కొంటూ ఉంటారు. కాబట్టి బైక్ కోసం కూడా ఒకవేళ సిఎన్జి వచ్చింది బైక్లో అంటే మరి అలానే క్యూలో నిలబడాలా, లేదంటే సిఎన్జి బైక్ వచ్చింది కాబట్టి చాలా మంది కూడా కస్టమర్స్ ఒకవేళ ఈ బైక్ని తీసుకుంటున్నారు అంటే అలాంటప్పుడు మరి ప్రతి పెట్రోల్ బంక్లో కూడా మనకు సిఎన్జి అవైలబుల్గా ఉంటే అప్పుడు ఛాన్సెస్ ఉంటాయి ఈ బైక్ ఎక్కువ సేల్స్ కావడానికి. అండ్ అలానే ఫండమెంటల్గా చూసుకుంటే బజాజ్ ఆటో షేర్ ప్రైజెస్ పెరగడానికి కూడా ఛాన్సెస్ ఉంటాయి అనమాట. సో తప్పకుండా ఏంటంటే చాలా ఫ్యాక్టర్స్ కలిసి వస్తే కనుక ఈ ఒక టెస్ట్ వాళ్ళు ఏదైతే చేస్తున్నారో ఎక్స్పెరిమెంట్ అనుకోవచ్చు సిఎన్జి బైక్తో, అది సక్సెస్ఫుల్ అవ్వాలి అంటే ఖచ్చితంగా చాలా ఫ్యాక్టర్స్ కలిసి రావాలి. సిఎన్జి ప్రతి పెట్రోల్ బంక్లో అవైలబుల్ ఉండాలి అండ్ ఎక్కువ క్యూ ఫామ్ చేయకుండా మనకు ఇన్స్టెంట్గా కావాల్సిన పని అక్కడ అయిపోవాలన్నమాట. అలాంటప్పుడే ఈ సక్సెస్ఫుల్ అయిన తర్వాత ఇన్స్టెంట్గా మనకి ఏంటంటే ఆ ఆ మోడల్ ఒకసారి అక్కడ వాళ్ళు సక్సెస్ఫుల్ అయిన తర్వాత ఇన్స్టెంట్గా ఆ ఎఫెక్ట్ అనేది మనకి ఇక్కడ షేర్స్ రూపంలో షేర్ మార్కెట్లో కూడా కనిపించే అవకాశాలు ఉన్నాయి. బజాజ్ ఆటో షేర్ అక్కడ నుంచి ఫండమెంటల్లీ స్ట్రాంగ్ ఉండడం వల్ల, కొత్త బైక్ లాంచ్ చేయడం వల్ల, కొత్త ఒక సెగ్మెంట్లో లాంచ్ చేయడం వల్ల ఏంటంటే చాలామంది కూడా అప్పుడు ఇన్వెస్ట్మెంట్ పర్సెగా చూసుకుంటే షేర్ మార్కెట్ కూడా చాలామంది ఈ షేర్స్ అనేది కొనే అవకాశాలు ఉన్నాయన్నమాట. సో తప్పకుండా మీ అభిప్రాయం దీని గురించి ఏముండబోతుంది కింద కామెంట్ చేసి తెలియజేయండి. అంతేకాకుండా ఇప్పటి వరకు మీరు ఒకవేళ మన hit TV money subscribe చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.